Hi friends, welcome to our channel Jeevan Harsha family vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంక ఇదేంటంటే మేము బెంగళూరులో ఉన్న విశ్వేశ్వరయ్య ఇండస్ట్రియల్ అండ్ టెక్నాలజికల్ మ్యూజియంకి వెళ్ళామన్నమాట. ఇది చాలా బాగుందండి Science Museum. ఇది వచ్చేసి అంత బయట వ్యూ అనమాట. ఇక్కడ అనమాట కార్ పార్కింగ్ చూసారు కదా బయట అంతా ఎలా ఉందో. ఇంకా ఇదిగో ఇక్కడ కూడా చూడండి ఇంజను. అంటే పాతకాలంలో మనం యూజ్ చేసే అవన్నీ ఇక్కడ ఎక్స్పోజ్ చేశారన్నమాట మ్యూజియంలో. అదే పిల్లలకు చూపిద్దాము అన్నట్టు వచ్చామన్నమాట. చాలా బాగుందండి లోపల. ఇక్కడ ఇక్కడ ఇద్దరేమో మా పిల్లలు ఫొటోస్ దిగుతున్నారనమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇంకా ఈ ఎంట్రన్స్లో విశ్వేశ్వరయ్య గారికి వచ్చిన ఇవన్నీ ప్రైజెస్ అన్నమాట. ప్రైజెస్ అవార్డ్స్ ఉన్నాయి కదా, ఇదిగో అవన్నీ ఇట్లా డిస్ప్లే చేశారనమాట. ఇంకా ఇంకొకటి వచ్చేది ఏంటంటే ఈ వీడియోలో ఎక్కువగా ఎడిట్ చేయడానికి ఏం లేదండి, ఇది చాలా వరకు రాగానే పెట్టేశాను. ఇగో అదిగోండి విశ్వేశ్వరయ్య గారు. ఇది వచ్చేసి లోపల ఎంట్రన్స్ అనమాట. ఇది లోపల వ్యూ అనేది ఇలా ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఒక్కొక్కటి హాల్, ఇది వచ్చేసి ఇంజన్ హాల్ అనమాట. ఇంకా అంటే ఒక్కొక్క దానికి సంబంధించిన ఒక్కొక్క హాల్ ఉన్నాయి. అవన్నీ చూసుకుంటూ వెళ్ళామన్నమాట. అక్కడ మేము ఏమేమి చూసాము ఏంటో అనేది రాగానే మీకు పెట్టేస్తున్నాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా మరి, బాయ్. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel అండి. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
This is a fulcrum. మధ్యలో లోడ్ ఉంటుంది. ఇక్కడ ఎఫర్ట్ పెడితే ఫస్ట్ ఇది ఫల్క్రమ్. ఎఫర్ట్ ఇక్కడ పెడితే లోడ్ ఇక్కడ ఈ పాయింట్లో ఉంటుంది. ఇది ఇటు మధ్యలో ఎఫర్ట్, ఇటు లోడ్, ఇక్కడ ఫల్క్రమ్. ఇలా తీసుకుంటే
Nine.
Square చదువుకోలేదు.
అన్ని తిరుగుతున్నాయి ఒకటేసారి.
ఇగో ఇక్కడ పడుతుంది సైడ్కి, సైడ్కి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ లోపలికి పోతున్నాయి నీళ్ళు.
సెటప్
విండ్ మిల్ ఏమవుతుంది?
ఇది డ్రైనేజ్ మిల్లు,
ఇది డ్రైనేజ్
గ్రైండింగ్.
ఇది విండ్ మిల్లు.
అలా తిరుగుతుందా?
గాలి వస్తా కింద మెకానిక్ వాటర్ వస్తున్నాయి చూస్తారా కింద పైన చిన్న చిన్న లైట్స్ ఉన్నాయి.
కాదు, వాటర్ వచ్చేసరికి ఎలక్ట్రిసిటీ వస్తుంది.
ఎలక్ట్రిసిటీ పైన తీసింది బాబా ఇంకోటి ఉందిగా. చాలా చాలా మరే ఇదంతా మనకు తెలుసు. ఇది తీయడానికి తీసి ఇలా తీస్తారు, ఇది వేయడానికి వేసేసింది. అర్థమైందా? స్విచ్
లోపల ఇలా ఉంటది,
అవును,
స్విచ్ వర్కింగ్ ఎట్లానా?
అది ఇట్లా.
మన
D N A.
Satellite
చూడు.
ఇవన్నీ.
Daddy computers first class computers లో ఇవే వాడేవారు.
ఎందుకంటే.
ఒక్క నిమిషం. ఉమ్.
సబ్ స్టేషన్, డిస్ట్రిబ్యూషన్, ట్రాన్స్ఫార్మర్కి వచ్చి, ఆ ట్రాన్స్ఫార్మర్ నుంచి అదేంటిది ఇండస్ట్రీయా? ఇండస్ట్రీ నుంచి ఇందులో ఆఫీస్
కానీ
లైట్ ఇలా వస్తూ ఉంటాయి.
Okay, back side.
Front.
Task big boss task అది.
కానీ
పెట్టు, బలం పెట్టు.
మూసి
అంతే.
కానీ
సరిగ్గా లేదక్క.
అట్టే ఉంటుంది, అది కట్ అవుతా ఉంటుంది, అన్న చూస్తూ ఉంటుంది కదా.
Twenty two hours fifteen minutes.
పైకి పోవాలి.
Is around sixteen point four degrees Celsius. Average rainfall is sixty Celsius. New Delhi weather. The coolest month maximum temperatures is around twenty-one point one degrees Celsius and the minimum
నువ్వు ఇట్లా తిరిగి చెప్పాలమ్మా, ఇట్లా చూపించుకుంటూ చెప్పాలి. కోల్కతా ఇటు ఇటు. ఆ. ఆ. ఆ, అట్లా. ఆ.
Kolkata weather is generally coolest month and the
ఆ.
ఎలా
ఎలా చెప్తున్నామా?
ఎలా డాడీ?
ఆ, వచ్చింది చూడు. Weather reporter.
So uh, currently in is around twenty-seven degrees Celsius and minimum temperature is around fifteen point one degrees Celsius.
ఆ.
Average rainfall is two point seven millimeter is expected. And for Chennai, generally dry and pleasant weather. Maximum temperature is around twenty-eight point four degrees Celsius and minimum temperature is around twenty point six degrees Celsius. Average rainfall is sixteen point three millimeters.
Hello mummy, ఒక్కరు కూడా లేరు.